బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు తన తీర్పును వెలువరించింది. గుజరాత్లో నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2002లో జరిగినటువంటి మత మారణ హోమం సందర్భంగా గర్భిణిగా ఉన్నటువంటి బిల్కిస్ బానో మీద, తన కుటుంబ సభ్యుల మీద సామూహిక లైంగిక దాడి జరిగింది. 11 మంది దుండగులు ఈ దుష్కృత్యానికి పాల్పడ్డారు. అంతేకాదు, బిల్కిస్ బానో కుటుంబ సభ్యులను హత్య చేశారు, సామూహికంగా హత్య చేశారు. ఈ కేసు సుదీర్ఘకాలం నడిచింది. ఫైనల్గా సిబిఐ కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది 11 మంది దుండగులకు. ఉరిశిక్షను యావజ్జీవ కారాగార శిక్షకు తగ్గించింది. కానీ యావజ్జీవ కారాగార శిక్ష పూర్తిగా అనుభవించకుండానే గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం వారి శిక్షను తగ్గించింది. వారికి క్షమాభిక్ష పెట్టి విడుదల చేసింది. కారణం ఏం చెప్పింది? ఈ 11 మంది సత్ప్రవర్తనకు మెచ్చి విడుదల చేసిందని చెప్పి విడుదల చేశారట. ఆ రోజు దేశాన్నే దిగ్భ్రాంతికి గురిచేసింది ఈ నిర్ణయం. దేశంలో మహిళా లోకం తీవ్ర ఆందోళనకు గురైంది. బిల్కిస్ బానో తాను రోడ్డు మీద తలెత్తుకొని తిరగడం ఎట్లా అని ఆవేదన చెందారు. ఆ స్థితిలో బిల్కిస్ బానో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అంతేకాదు, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐజ్వా కేంద్ర నాయకురాలు సుభాషిణి అలీ, ఆమెతో పాటు మరికొందరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుదీర్ఘ విచారణ అనంతరం సుప్రీంకోర్టు తన తీర్పును వెలువరించింది. ఈ తీర్పులో బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది, తీవ్రంగా తప్పుపట్టింది. ఈ 11 మంది నేరస్తులకు క్షమాభిక్ష పెట్టేటువంటి అధికారం, వారి యావజ్జీవ కారాగార శిక్షను రద్దు చేసేటువంటి అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదు అని స్పష్టం చేసింది. అంతేకాదు, శాంతి భద్రతలను కాపాడవలసినటువంటి ప్రభుత్వాలు ఇలాంటి చర్యలకు పాల్పడడం అనేది హానికరమని చెప్పింది. తన నిర్ణయాన్ని సమర్థించుకోవడం కోసం వాస్తవాలను సుప్రీంకోర్టుకు తెలియజేయకుండా మోసపూరిత వైఖరికి పాల్పడింది గుజరాత్ ప్రభుత్వం అని కూడా సుప్రీంకోర్టు ఎత్తిచూపింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదంతోనే ఈ నిర్ణయం చేశామని గుజరాత్ ప్రభుత్వం చెబుతున్నది. అదే నిజమైతే ఈ పాపంలో కేంద్ర ప్రభుత్వానికి కూడా భాగం ఉన్నది అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సంస్కారవంతులమని చెప్పుకునే పార్టీ బీజేపీ, మహిళల పట్ల అమితమైన గౌరవం ఉంటుంది మాకు అని చెప్పుకునే పార్టీ, దేశభక్తి కలిగిన పార్టీ అని చెప్పుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఇంత దుర్మార్గంగా, ఇంత దారుణంగా సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డ ఈ నేరస్తులను వారి సత్ప్రవర్తనకు మెచ్చి విడుదల చేస్తున్నామని ప్రకటించడం ఎంత ఆందోళనకరమైంది ఈరోజు మనందరం ఆలోచించవచ్చు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు బిల్కిస్ బానోకు ఊరట కలిగిస్తోంది.
దేశంలో మహిళా లోకానికి ఎంతో కొంత న్యాయం జరిగిందనే సంతృప్తినిస్తోంది. న్యాయ వ్యవస్థ ఇంకా న్యాయం చేయగలిగిన స్థితిలో ఉన్నదనే విశ్వాసాన్ని కల్పిస్తున్నది. సుప్రీంకోర్టు తీర్పు ఆహ్వానించదగింది. కానీ ఇక్కడ ఆందోళనకరమైంది ఏమిటి అంటే, దేశంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ, పూర్తి మెజారిటీ వచ్చినటువంటి ఒక పార్టీ, ఒక ప్రభుత్వం, పౌరులకు భద్రత కల్పించాల్సిన ప్రభుత్వం, మహిళలను రక్షించాల్సిన ప్రభుత్వం ఒక గర్భిణి మీద సామూహిక లైంగిక దాడికి పాల్పడి తన కుటుంబ సభ్యులందరినీ హత్య చేసినటువంటి దుర్మార్గులను జైలు శిక్ష నుంచి విముక్తి చేసి విడుదల చేయటమే దిగ్భ్రాంతికరమైన విషయం కదా. పైగా వారు విడుదలైనటువంటి సందర్భంగా ఆర్ఎస్ఎస్ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులు జైలు నుంచి వారికి పూలదండలు వేసి బాజా భజంత్రులతో స్వాగతం పలికినటువంటి తీరు జుగుప్సాకరం కదా. వారేదో స్వాతంత్ర సమరయోధులు అన్నట్టు, ప్రజా సమస్యల మీద పోరాడి జైలుకు పోయిన వాళ్ళు అన్నట్టు ఇంతటి తీవ్రమైనటువంటి నేరస్తులను, దుర్మార్గులను గొప్పవాళ్లుగా చిత్రీకరిస్తూ బహిరంగంగా వారిని గౌరవించి పూలమాలలతో సత్కరించి ప్రదర్శనగా తీసుకువెళ్ళడం అనేది ఎంత దారుణమైన విషయం. ఒక ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి ఘటనను మనం ఊహించజాలం. కానీ జరిగింది. అధికార పార్టీ ఆమోదం ఉంటే, ఆశీర్వాదాలు ఉంటే ఇలాంటివి ఎన్నైనా జరగవచ్చు అని చెప్పి మనం అనుభవంలో చూశాం. పైగా ఇలాంటి నిర్ణయం గుజరాత్ ప్రభుత్వం ఎట్లా చేసింది? దీనికోసం వేసినటువంటి ఒక శాసనసభ్యుల కమిటీకి నాయకత్వం వహించినటువంటి బీజేపీ శాసనసభ్యుడు మీడియాకు చెప్పిన విషయం ఏమిటి? సంస్కారవంతమైన కుటుంబాల్లో జన్మించిన వాళ్ళట 11 మంది. అందుకని వాళ్ళు అలాంటి నేరం చేసి ఉంటారని వాళ్ళు భావించట్లేరట. వారి మీద తప్పుడు సాక్ష్యాలు సృష్టించి ఇలాంటి శిక్ష పడేటట్టుగా చేసి ఉంటారు అని భావించారట. అందుకే వారి శిక్షను రద్దు చేయాలని, జైలు నుంచి విడుదల చేయాలని సిఫారసు చేశారట. దాన్ని గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఆమోదించిందట. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఆమోదించిందట. కాబట్టి విడుదల చేశారట. ఎంత ఆందోళన కలిగించే విషయం ఇది. ప్రజాస్వామ్య లౌకిక రాజ్యంలో ఉన్నామా, అటవిక రాజ్యంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. ఇలాంటి వాటికి చట్టబద్ధమైన ఆమోదం లభిస్తే ఇక ప్రజలకు భద్రత ఏముంటుంది? ఇలాంటి వాటి పర్యవసానమే కదా ఇప్పుడు మణిపూర్లో జరుగుతున్నటువంటి దారుణం. మే 3వ తేదీ నుంచి ఇప్పటి వరకు మహిళల మీద లైంగిక దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఆదివాసీల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అయినా ప్రధానమంత్రి పట్టించుకోడు, మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం పట్టించుకోదు. అయినా మన దేశం ఇంకా ప్రజాస్వామ్య దేశంగానే చెప్పుకుంటాం. చట్టం ఏమైంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అటు మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోంది? మోడీ ప్రభుత్వం ఏం చేస్తోంది? పార్లమెంటులో అన్ని ప్రతిపక్షాలు నిలదీసినా, అవిశ్వాస తీర్మానం పెట్టినా చెల్లించని ప్రధానమంత్రి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇంకెంతకాలం ఈ దారుణాలు? అందుకే ఇలాంటి నేపథ్యంలో బిల్కిస్ బానో కేసు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటిది. ఈ తీర్పు దేశంలో మహిళలందరికీ ఒక ధైర్యాన్ని ఇచ్చే తీర్పు. దేశంలో ప్రజాస్వామ్యవాదులందరూ, ప్రజలందరూ కూడా మరింత చైతన్యవంతులు కావలసినటువంటి అవసరాన్ని గుర్తింపజేస్తున్నది ఈ తీర్పు. ప్రజలు మరింత చైతన్యవంతులు కావాలి, కదలాలి, ఇలాంటి ఘటనలను సహించకూడదు. పాలకులను నిలదీయగలిగేటువంటి స్థితికి ప్రజలు రావాలి. త్వరలో రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలు ఎట్లా స్పందిస్తారో కూడా చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది.